హాయ్ అండి, అందరికీ వందనాలండి. యిర్మీయా గ్రంథము 28వ అధ్యాయం అండి, 651వ పేజీ అండి. మొదటి వచనం చదువుకుందాము. చదువుకునే ముందు చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా దేవానికి స్తోత్రం చెల్లించుకుంటున్నాను నాయన. యిర్మీయా గ్రంథం వరకు వచ్చామంటే కేవలం మీ కృపేనైనా తండ్రి. ప్రతిరోజు చేయుచున్న ప్రార్థన ఆలకించే దేవుడువు ప్రభా, చేయుచున్న ప్రార్థన ఆలకించండి, ప్రతిఫలము దయచేయమని యేసునామంలో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. యూదారాజైన సిద్కియా ఏలుబడి ఆరంభము 4వ సంవత్సరము 5వ నెలలో గిబియోను వాడును ప్రవక్తయును అజ్జూరు కుమారుడైన హనన్యా యాజకుల ఎదుట ప్రజలందరి ఎదుటను యెహోవా మందిరంలో నాతో ఇలాగనెను. 2వ వచనమండి. ఇజ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతినగు యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, నేను బబులోను రాజు కాడిని విరిచి ఉన్నాను. 2 సంవత్సరములలోగా బబులోను రాజైన నెబుకద్నెజరు ఈ స్థలములో నుండి బబులోనునకు తీసుకొని పోయిన యెహోవా మందిరపు ఉపకరణములన్నిటినీ ఇచ్చటికి మరలా తెప్పించెదను. 4వ వచనం నుండి బబులోను రాజు కాడిని విరుగగొట్టి యెహోయాకీము కుమారుడును యూదారాజునైన యెకొన్యాను బబులోనునకు చెరగొని పోయిన యూదులందరినీ ఈ స్థలమునకు తిరిగి రప్పించెదను. ఇదే యెహోవా వాక్కు. 5వ వచనమండి. అప్పుడు ప్రవక్త అయిన యిర్మీయా యాజకుల ఎదుటను యెహోవా మందిరములో నిల్చున్న ప్రజలందరి ఎదుటను ప్రవక్త అయిన హనన్యాతో ఇట్లా నేను. 6వ వచనమండి. అలాగున జరుగును గాక, యెహోవా అలాగుననే చేయునుగాక. యెహోవా మందిరపు ఉపకరణములన్నిటినీ చెరగొని పోబడిన వారి అందరినీ యెహోవా బబులోనులో నుండి ఈ స్థలమునకు తెప్పించి నీవు ప్రకటించిన మాటలను నెరవేర్చునుగాక. అయినను నేను నీ చెవుల్లోనూ నీ ప్రజలందరి చెవుల్లోనూ చెప్పుచున్న మాటను చిత్తగించి వినుము. నాకును నీకును ముందుగానున్న ప్రవక్తలు అనేక దేశములకు మహారాజ్యములకు విరోధముగా యుద్ధములు జరుగుననియు కీడు సంభవించుననియు తెగులు కలుగుననియు పూర్వకాలమందు ప్రకటించుచు వచ్చిరి. అయితే 9వ వచనమండి. క్షేమము కలుగునని ప్రకటించు ప్రవక్త ఉన్నాడే, అతని మాట నెరవేరిన ఎడల యెహోవా నిజముగా అతని పంపెనని ఒప్పుకొనదగునని ప్రవక్త అయిన యిర్మీయా చెప్పగా, ప్రవక్త అయిన యిర్మీయా మెడ మీద నుండి ఆ కాడిని తీసి దానిని విరిచి ప్రజలందరి ఎదుట ఇట్లనెను, యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, 2 సంవత్సరములోగా నేను బబులోను రాజైన నెబుకద్నెజరు కాడిని సర్వ జనముల మెడ మీద నుండి తొలగించి దానిని విరిచి వేసెదను. అంతటా ప్రవక్త అయిన యిర్మీయా వెళ్ళిపోయెను. 12వ వచనమండి.
ప్రవక్తైన హనన్యా ప్రవక్త అయిన యిర్మీయా మెడ మీదనున్న కాడిని విరిచిన తరువాత యెహోవా వాక్కు యిర్మీయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. నీవు పోయి హనన్యాతో ఇట్లనుము, యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, నీవు కొయ్య కాడిని విరిచితివే, దానికి ప్రతిగా ఇనుపకాడిని చేయించవలెను. ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతినగు యెహోవా ఇలాగ సెలవిచ్చున్నాడు, ఈ జనులందరూ బబులోను రాజైన నెబుకద్నెజరు దాసులు కావలెనని వారి మెడ మీద ఇనుపకాడి ఉంచితిని గనుక వారు అతనికి దాసులగుదురు. భూజంతువులను కూడా నేను అతనికి అప్పగించి ఉన్నాను. 15వ వచనమండి. అంతటా ప్రవక్త యిర్మీయా ప్రవక్త అయిన హనన్యాతో ఇట్లనెను, హనన్యా వినుము, యెహోవా నిన్ను పంపలేదు, ఈ ప్రజలను అబద్ధమును ఆశ్రయింపజేయుచున్నావు. ఈ ప్రజలను అబద్ధమును ఆశ్రయింపజేయుచున్నావు. కాగా యెహోవా ఈ మాట సెలవిచ్చున్నాడు, భూమి మీద నుండి నేను నిన్ను కొట్టివేయుచున్నాను. యెహోవా మీద తిరుగుబాటు చేయుటకై నీవు జనులను ప్రేమించితివు గనుక ఈ సంవత్సరము నీవు మరణమవుదువు అని చెప్పెను. ఆ సంవత్సరమే 7వ నెలలో ప్రవక్త అయిన హనన్యా మృతి పొందెను.